మాజీ మంత్రి ys vivekananda reddy దారుణ హత్య కేసు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ తీవ్ర చర్చనీయాంశమవుతోంది. గత ఎన్నికలకు ముందు జరిగిన ఈ హత్య మీద ఇప్పటి వరకు సిబిఐ చర్యలు తీసుకోకపోవడాన్ని తప్పుబడుతూ వివేకా కుమార్తె సునీతారెడ్డి నిత్యం కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. అలాగే ఆయనకి పోటీగా నిలబడిన వైఎస్ షర్మిలకి మద్దతుగా ఓటేయాలని కోరుతున్నారు. తాజాగా వివేకా హత్యలో avinash reddy పాత్ర మీద సునీత మరిన్ని ఆధారాలను బయటపెట్టారు. దీని మీద avinash reddy తీవ్రంగా స్పందించారు. వివేకా హంతకుడు దస్తగిరిని అప్రూవర్గా మార్చి ఆయనతో కుమ్మక్కయి సునీత ఎన్నికల వేళ తన మీద రాజకీయంగా బురద జల్లుతున్నారని అవినాష్ ఆరోపించారు. గతంలో వివేకాన్ని హత్య చేసినట్లు దస్తగిరి అంగీకరించిన ఆయన్ని సాక్షిగా మార్చేందుకు సునీత ఒప్పందం చేసుకున్నట్టు తెలిపారు. సునీతతో చేసుకున్న ఒప్పందం కారణంగానే దస్తగిరి అప్రూవర్గా మారాడని అవినాష్ ఆరోపించారు. అయితే అవినాష్ యొక్క వ్యాఖ్యల మీద కూడా వైఎస్ సునీత తీవ్రంగా మండిపడుతున్నట్టుగా తెలుస్తోంది. గతంలో వివేకా హత్య మీద సిబిఐ దగ్గర వాంగ్మూలాన్ని ఇచ్చిన సునీతారెడ్డి ఆ తర్వాత వివేక రాసిన లెటర్ గురించి తనకి తెలియదని తప్పించుకున్నట్లు avinash reddy ఆరోపించారు. సునీత మేనమామ శివప్రకాష్ రెడ్డిని ఈ కేసులో మూడో వ్యక్తి అనడాన్ని అవినాష్ తప్పుపట్టారు. వివేక హత్య మీద ఎర్రగంగిరెడ్డికి ఫోన్ చేసింది శివప్రకాష్ రెడ్డేనన్నారు. హత్య తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తేనే ఎర్రగంగిరెడ్డి అక్కడికి వచ్చారన్నారు. వివేకాన్ని చివరిలో సునీత దుర్భర పరిస్థితిలోకి నెట్టారని, చివరికి చెక్ పవర్ని కూడా రద్దు చేశారు అంటూ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు avinash reddy. అట్లాగే సుప్రీంకోర్టులో కూడా ఈ కేసుకు సంబంధించి విచారణ చేపట్టేలాగా ఉన్నారని, త్వరలో సునీత చెప్పినటువంటి అబద్ధాలన్నీ బయటకు వస్తాయని, అప్పుడు ప్రజలకే అసలైనటువంటి నిజాలు తెలుస్తాయని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు avinash reddy. ప్రెస్ మీట్ కూడా పెట్టి వైఎస్ సునీత గురించి మాట్లాడినటువంటి avinash reddy ఆమె పట్ల అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కడప జిల్లా రాజకీయాలు, కడప ఎంపీ రాజకీయాలు కంప్లీట్గా ఇప్పుడు ys vivekananda reddy యొక్క హత్య కేసు గురించే నడుస్తున్నాయనేది చెప్పుకోవాలి.